ఫ్రెండ్స్, ఫైవ్ మినిట్స్ మనం మెడిటేషన్ చేద్దాం. ధ్యానం ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస. మనలో జరిగే సహజమైన ఉచ్ఛ్వాస నిశ్వాసలను గమనించడమే ధ్యానం. బుద్ధుడు చెప్పింది ఇదే. ఆనాపానా సతి. ఆనా అంటే ఉచ్ఛ్వాస, అపాన అంటే నిశ్వాస, సతి అంటే కూడుకుని ఉండటం. మనలో సహజంగా సరళంగా జరిగే ఉచ్ఛ్వాస నిశ్వాసలను గమనిస్తూ వాటితో కలిసి ఉండి వాటిని గమనించడమే ధ్యానం. వేరే ఏ ఆలోచన అవసరం లేదు, ఏ మంత్రమూ అవసరం లేదు. స్థిర సుఖ ఆసనంలో కూర్చుని చేతులు కలిపి కళ్ళు మూసి శ్వాసను గమనించడమే ధ్యానం. ఏ గురు రూపాన్ని కానీ ఏ దైవ నామస్మరణను కానీ ఉచ్చరించిన అవసరం లేదు. ఎందుకు అవసరం లేదు అంటే, మనం ఒక నామాన్ని ఒక మంత్రాన్ని జపిస్తున్నప్పుడు ఆ మంత్రమే మనలో సహజంగా రిపీట్ అవుతూ ఉంటుంది. ఆ రూపమే మనకి కళ్ళకి క్రియేషన్ ఇవ్వబడుతుంది. మరి ఏది స్మరించనప్పుడు, మనసు శూన్యమైనప్పుడు ప్రకృతితో అనుసంధానమైపోతాం, ఆ విశ్వంలో లీనమవుతాం, ఒక ప్రశాంత స్థితికి లోనవుతాం. అలాంటి ప్రశాంత స్థితిలో ఉండటమే ధ్యానం. ఎందరో మహాత్ములు ఈ ధ్యాన విధానాన్ని ఆచరించారు కాబట్టి వాళ్ళ జీవితాలను ధన్యం చేసుకోగలిగారు. జన్మని సార్థకత చేసుకోగలిగారు. అదే పత్రిజీ చెప్పింది. ధ్యానము చేద్దామురో అన్నలర శ్వాసను పడదామురో, ధ్యానము చేద్దామురో అన్నలర శ్వాసను పడదామురో. అమావాస్య ధ్యానమంట, పున్నమి పున్నమి ధ్యానమంట, గుడిలోన ధ్యానమంట, బడిలోన ధ్యానమంట, ఏడనైనా ధ్యానమంట, ఎక్కడైనా ధ్యానమంట. ధ్యానము చేద్దామురో అన్నలర శ్వాసను పడదామురో. మరి అలాంటి ధ్యానం ఎక్కడైనా ఎప్పుడైనా దేవాలయాల్లో ధ్యానాలయాలు రావాలని పత్రిజీ సంకల్పం.
విద్యాలయాల్లో ధ్యానాలయాలు రావాలని పత్రిజీ సంకల్పం. పౌర్ణమిని, అమావాస్యని, అద్భుతమైన విశ్వశక్తిని మన లోపలికి ఆవాహన చేసుకోవాలి. మరి అప్పుడే సంపూర్ణ ఆరోగ్యవంతులం అవుతాం. ఇప్పుడు ఎన్నో రకాల కష్టాల నుంచి మనం బయటపడ్డాం. మనసు స్థిరం లేకుండా ఉంది. ఎన్నో బాధల్ని ఓర్చుకుని ధైర్యంగా నిలబడ్డాం. మరి ఆ ధైర్యాన్ని ఇంకొంచెం ముందుకు తీసుకెళ్దాం. మన జన్మను సార్థకత చేసుకుందాం. అందరం ధ్యానం చేద్దాం ఫ్రెండ్స్. సంపూర్ణ ఆరోగ్యంగా, ఆనందంగా, జీవితానికి ఒక లక్ష్యంగా, ఒక మార్గ నిర్దేశకత్వం మన జన్మకి సార్థకత చేసుకుంటూ ఇతరుల జీవితాలు కూడా అదే బాటలో నడిచేలా మనం వారికి సహకారం అందిద్దాం. మిత్రులారా, ప్రతిరోజు ధ్యానం చేయండి. సంపూర్ణ ఆరోగ్యంగా, ఆనందంగా జీవించండి. Okay friends, thank you. ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస. మనలో జరిగే సహజమైన సరళమైన ఉచ్ఛ్వాస నిశ్వాసలను గమనించడమే ధ్యానం. మన అంతరంగ ప్రయాణమే ధ్యానం. ఉద్ధరేదాత్మనాత్మానం అని చెప్పారు శ్రీకృష్ణ పరమాత్మ. మరి మన జీవితాల్ని ఉద్ధరించుకోవటానికి, మన జన్మను సార్థకత చేసుకోవడానికి ధ్యానం ఎంతో ఉపయోగపడుతుంది. ఈ ధ్యానాన్ని మనం కొనసాగిద్దాం. Okay, thank you.